ఉన్నాడు, అయ్యా నీ ప్రజలు, నీ పేరు పెట్టబడిన ప్రజలు నాయనా, వీరికి ఆహారం దయచేయండి అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా ఏం చేస్తారండి? ఆకాశములో నుండి పూరేడు పిట్టలు పంపించాడు. ఆ తదుపరి గోధుమ చిన్న చిన్న గింజల్లాగా ఉంటాయి, ఏందన్నది మన్నాను కురిపించాడు. హల్లెలూయా. ఆ మన్నాను కూడా కురిపించాడు, వారి యొక్క ఆకలిని తీర్చాడు. మాంసం కావాలంటే మాంసం ఇచ్చాడు. నీటిని కావాలంటే మోషే నీ వెళ్ళు, అదిగో ఆ బండను కొట్టమన్నాడు. వెళ్ళు కొట్టగానే ఏమొచ్చిందమ్మా? ఆ బండలో నుండి నీళ్ళు ఇచ్చాడు. చూసారా? అలాంటి అసాధ్యమైనటువంటి కార్యములు కూడా ప్రభు చేశాడు. హల్లెలూయా. కాబట్టి నీ యొక్క జీవితంలో ఈ 2025వ సంవత్సరంలో అలాంటి కార్యములను ప్రభు మన మధ్యలో జరిగించునుగాక. ఆమేన్. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క చూడండి, లూకా సువార్త 19వ అధ్యాయము 9వ వచన భాగంలో మనం గమనించినట్లయితే,
అందుకు యేసు, ఇతడును అబ్రాహాము కుమారుడు.
ఇతడును అబ్రహాము కుమారుడే. ఇక్కడ ఈ పొట్టి జక్కయ్యని గురించి ఒకటి దగ్గర రెండు మాటలు మనం ధ్యానం చేద్దాం. ఎందుకనంటే ఈ పొట్టి జక్కయ్య నిత్యము పాపములో జీవించేవాడు, నిత్యము అన్యాయము, అక్రమము, మోసంలో జీవించేవాడు. అయితే ఈయన కార్యం, నూతనమైన కార్యం ఏమిటంటే, దేవాది దేవుడును యేసు క్రీస్తు వారిని నేను చూడాలి. హల్లెలూయా. యేసు క్రీస్తు వారిని నేను చూడాలని ఆశ ఆలోచనలకు వచ్చాడు. ఇదిగో యేసు క్రీస్తు వారి మార్గంలో రానై ఉన్నాడు అని అంటే వెంటనే అనుకున్నటువంటి పనులన్నింటినీ కూడా ప్రక్కన పెట్టేసి ఏం చేశాడండి? అదే మార్గంలోనికి వచ్చి ఎదురు చూడటం ప్రారంభించాడు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూస్తా ఉన్నాడు యేసుక్రీస్తు వారు శిష్యులు అనేక మంది జన సమూహం వస్తున్న తరుణంలో అనుకుంటా ఉన్నాడు, అయ్యో ఎంతమంది ప్రజలు ఉన్నారు, అనేక మంది జన సమూహం ఉన్నారు, వారందరిలో కూడా ఎవరో యేసు ప్రభువారు నేను ఎలా గుర్తుపట్టేది, నేను అసలే పొట్టివాడను, ఏ విధమైన చేత నేను గుర్తుపట్టాలి? అయితే నేను నా ఆశ బలంగా ఉంది, యేసు ప్రభువుని చూడాలని ఆశ బలంగా ఉంది నాలో, కాబట్టి వెంటనే చెట్టు ఎక్కేసి అక్కడ నుండి కిందకు చూడటం ప్రారంభించాడండి. హల్లెలూయా, హల్లెలూయా. వెంటనే యేసు ప్రభు వారు వచ్చారు, శిష్యులు ప్రజలు ఉన్నారు. అలా చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నీ ఇంట నేను ఉండవలసినది. ఆశ్చర్యపోయాడు. ఇంతకు మునుపు నేను అన్నాడు కూడా యేసుక్రీస్తు వారిని చూడలేదు కదా, ఇంతకు ముందు కూడా ఎదురు పడలేదు కదా.
అందరూ కూడా చెప్పుకుంటున్నట్లుగా ఇదిగో ఈయన ఆశ్చర్యకరుడు. హల్లెలూయా. వెంటనే దిగి ఆయనను తన ఇంట్లోనే తీసుకుని వెళ్ళాడు. అయ్యా, నేను ఎవరి వద్దనైనను అన్యాయముగాను అక్రమముగాను తీసుకుంటే అతనికి నేను ఆమేన్. హల్లెలూయా. వెంటనే ప్రియమైన దేవుని బిడ్డలారా, తనలో మార్పు వచ్చేసింది. చూడాలని ఆశ మొదటిగా కలిగినది. ఆ చూడాలని ఆశ ఎక్కడి వరకు తీసుకుని వెళ్ళిందంటే యేసు ప్రభు వారు తన ఇంటిలోనికి ఆహ్వానించే వరకు కదండి. అంత మట్టుకే కాకుండా ఈయనలో జరిగిన నూతనమైన క్రియ ఏమిటంటే, ఆయన పాపిని ఒప్పుకొని ఎవరి వద్ద అయినను అన్యాయముగా అక్రమంగా నేను తీసుకుంటే మరలా 4 రెట్లు వాళ్ళకి ఇచ్చేస్తానయ్యా. వెంటనే ప్రభు అంటున్నాడు, ఇతడు కూడా అబ్రహాము కుమారుడే. హల్లెలూయా. ఈ నూతన సంవత్సరంలో అలాంటి వ్యక్తి కదండి, అలాంటి వ్యక్తి యొక్క జీవితంలో గొప్ప మార్పును మరి కలిగినటువంటి వ్యక్తినిగా మనం చూస్తా ఉన్నాం. ఈరోజు నీ నా మన జీవితాల్లో గొప్ప మార్పును కలిగి మనము కదండి విశ్వాస జీవితంలో మనము ముందుకు వెళ్ళే వారిగా ఉందాం. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగూ మనము ఈ నూతన సంవత్సరములో ఏం చేయాలండి? ప్రతి విధమైనటువంటి పాపమునకు దూరముగా ఉండి ప్రభువును సేవించే వారిగా, ప్రభువును ఆరాధించే వారిగా మనం ఉండాలని మనం చేస్తా ఉన్నాను. మార్కు సువార్తలో కూడా ఒక మాట చూడండి. మార్కు సువార్త 5వ అధ్యాయము 5వ అధ్యాయములో నుండి మొదటి వచ్చిన భాగమును మనం గమనించినట్లయితే, వారు ఆ సముద్రమునకు అద్దరినున్న గెరాసేనుల దేశమునకు వచ్చిరి.
వారు ఆ సముద్రం గెరాసేనుల దేశం ఆయన దోణి దిగగానే పవిత్రాత్మ పట్టిన వాడు సమాధులలో
ఆయన దోణి దిగగానే అపవిత్రాత్మ పట్టిన వాడొకడు సమాధులలో నుండి వచ్చి ఆయన ఎదురు పడెను.
ఆయనకు వారు సమాధులలో వాసము చేసేవాడు సంకెళ్ళతోనైనను వాని బంధింపలేకపోయెను.
వాడు సమాధులలో వాసము చేసేవాడు, సంకెళ్లతోనైనను ఎవడును వాని బంధింపలేకపోయెను.
పలుమారు వాని కాళ్ళకు సంకెళ్ళు వేసి బంధించినను చేతి సంకెళ్ళు
పలుమారు వారి కాళ్లకును చేతులకును సంకెళ్ళు వేసి బంధించినను వాడు ఆ యొక్క చేతి సంఖ్యను ఏం చేశాడండి?
తెంపి.
తెంపేసేసాడు. కాబట్టి ఈ మాటను మనం గమనించినట్లయితే ఎంతమంది పట్టుకున్నా సరే ఆ దయ్యం పెట్టినవాడు ఆగటం లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక లాభం లేదనుకుని తీసుకుని వెళ్ళిపోయి సమాధుల్లో పడేసేసారు. కాళ్ళు చేతులు బాగా గట్టి కట్టేశారు. వాడు నిత్యము పెద్ద పెద్దగా కేకలేస్తూ అరుస్తూ ఉండేవాడు. ఎవరైనా నూతనమైన వ్యక్తులు వచ్చారనుకుని ఏంట్రా గోల, ఏంట్రా అరుపులు అంటే వాడా దయ్యం కొట్టినోళ్ళే, సమాధుల్లో ఉంటాడు వాడు. మరి తిండి తిప్పలేదు, వాడు అట్టే అరిసి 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 వాడే చచ్చిపోతాడు అన్న ఆలోచనతో తల్లిదండ్రులు వదిలేశారు, గ్రామస్తులు వదిలేశారు, అందరూ వదిలేశారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాడు నిత్యము వాడి కేకలు వినపడతామని అదే సమయంలో యేసుక్రీస్తు వారు అదే మార్గంలో వస్తుండగా ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, ఆ మాటను మనం గమనించినట్లయితే 7వ వచనంలో యేసు సర్వోన్నతమైన దేవుని కుమారుడా, నాతో నీకేమి, నన్ను బాధపరుచుకుమని దేవుని పేరట నీకు ఆనబెట్టొచ్చున్నాను.
సర్వోన్నత నాతో నీకే
బెగ్గరకి కేకలేశాడంట. అసలే కేకలేస్తా ఉన్నాడు, అసలే వస్త్రహీనుడిగా ఉన్నాడు, అసలే ఇదిగో ఆ గ్రామస్తులకు దూరస్తునిగా, తల్లిదండ్రులకు దూరస్తునిగా, రక్త సంబంధికులు బంధువులకు అందరికి దూరస్తునిగా ఉండి ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తినిగా మనం చూస్తా ఉన్నాం. అతని జీవితంలో అనగా ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు ఆ మార్గంలో వచ్చాడో ఆయనలో ఉన్నటువంటి దయ్యం ఉంటుంది, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి. హల్లెలూయా, హల్లెలూయా. యేసు క్రీస్తు వారు అదే ప్రాంతంలోనికి వెళ్ళకపోతే అతను ఏం చేస్తాడు? అరచి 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 చనిపోయేవాడు. అయితే అక్కడ జరిగినటువంటి గొప్ప కార్యం ఏమిటంటే ఆ మాట చూడండి, అపవిత్రాత్మ ఈ మనుషుని విడిచి పొమ్మని వానిది ఎప్పుడైతే చెప్పాడో అప్పుడు అంటుంది,
మరియు ఆయన నీ పేరేమని వానిని అడుగగా వాడు సేన ఏలయనగా మేము అనేకులమని చెప్పి తమ్మును ఆ దేశములో
అడుగగా నా పేరు సేన ఏలయనగా మేము అనేకులమని చెప్పి తమ్మును ఆ దేశములో నుండి తోలివేయవద్దని ఆయన మిగుల బతిమాలు కొనెను.
ఆయనను మిగులు అక్కడ కొండ దగ్గర
అక్కడ కొండ దగ్గర
పందుల మంద
పందుల పెద్ద మంద మేయుచుండెను గనుక ఆ పందులలో ప్రవేశించినట్లు మమ్మను వాటి యొద్దకు పంపుమని ఆ దయ్యములు ఆయనను బతిమాలుకొనెను.
మేయుచుండెను గనుక ఆ పందులలో మమ్మును వాటి యొద్దకు ఆ దెయ్యములు బతిమాలుకొనెను.
Praise the lord, హల్లెలూయా. ఈ మాటలు మనం గమనించినట్లయితే మొదటిగా యేసు క్రీస్తు వారిని గుర్తించింది ఆ సేనాదయము. రెండవదిగా బ్రతిమలాడుతుంది, అయ్యా మమ్మల్ని నశింప చేయవద్దయ్యా, అదిగో ఆ పందుల మందులోనికి వెళ్ళమని ఆజ్ఞాపించండి అయ్యా అని బ్రతిమలాడినట్లుగా మనం చూస్తా ఉన్నాము. వెళ్ళి ఆ పందుల మందులోకి వెళ్ళినప్పుడు అవన్నీ కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా ఇంచుమించు ఏంటండి 2000 సంఖ్య గల మంద ప్రభాతము నుండి సముద్రదారిని వడిగా పరిగెత్తుకుని పోయి సముద్రములో పడి ఊపిరి తిరగగా చనిపోయినట్లు చూస్తా ఉన్నాం. అప్పుడు ఎప్పుడైతే ఈ మనుషుల్లోని ఆ సేనాదయం వెళ్ళి వదిలి వెళ్ళిపోయిందో వెంటనే ప్రేమ దేవుని బిడ్డలారా తను తన యొక్క ఒక మనిషిగా గుర్తుంచుకున్నాడు, మంచిగా వెళ్ళిపోయాడు, మంచి వస్త్రాలు ధరించుకున్నాడు, నీట్గా తయారొచ్చాడు. అయితే గ్రామస్తులందరూ కూడా చూచారు, అయ్యో ఇదేంటి, ఆ 2000 పందులు వెళ్ళిపోయి సముద్రంలో పడి చచ్చిపోయినాయి. అయ్యా మా ప్రాంతం నుండి వెళ్ళిపోమని మిగుల బ్రతిమలాడినట్లు చూస్తా ఉన్నాం. ఆలోచన చేయండి, ఇక్కడ మనుషునికి ప్రాధాన్యత ఇవ్వడం లేదు. ఇక్కడ మనుషుడు బాగుపడ్డాడులే, పోతే పోయినలే, ఇప్పటి వరకు ఈయన దయ్యముల చేత పట్టి పీడించబడ్డాడు, నిత్యము కేకలు వేసేవాడు, అనారోగ్య పరిస్థితుల్లో ఉండేవాడు. అయితే యేసు ప్రభువు వచ్చిన తర్వాత ఆయనలో ఉన్నటువంటి దయ్యములు దేవుడు మరి వదిలిపెట్టేటట్లు చేశాడు అని ఆశ్చర్యపోయి ప్రభువుని స్తుతించవలసినటువంటి వారికి ఉండవలసిందలా పోయి మా ప్రాంతం విడిచి వెళ్ళిపోండి అయ్యా అని అంటున్నట్లు చూస్తా ఉన్నాం. అయితే ఆ యొక్క యవనస్తుడు అంటున్నాడు, అయ్యా నన్ను కూడా మీతో రానివ్వండి అయ్యా అంటే ఇక్కడ చేసినటువంటి కార్యములు చూడండి.
ఆయన వానికి సెలవీయక, నీవు నీ ఇంటి వారి యొద్దకు వెళ్ళి ప్రభువు నీ యందు కనికరపడి నీకు చేసిన కార్యములన్నిటినీ వారికి తెలియజెప్పుమనెను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ యేసు తనకు చేసినవన్నీ దెకపల్లిలో ప్రకటింప నారంభింపగా అందరూ ఆశ్చర్యపడిరి.
వాడు వెళ్ళి యేసు తనకు చేసినవన్నీ దెకపొలిలో ప్రకటింపనారంభింపగా ఆశ్చర్యపడి.
ప్రైజ్ హల్లెలూయా, హల్లెలూయా. ఈ నూతన సంవత్సరంలో ఈ యొక్క వ్యక్తి యొక్క జీవితంలో మనం చూస్తా ఉన్నాము, ప్రభువా నేను నిన్ను వెంబడిస్తాను ప్రభువా అంటే ప్రభు అంటున్నాడు, నీవు మొదటిగా నీ యొక్క గృహములోనికి వెళ్ళు కదండి. నీవు వెళ్ళి ఏదైతే నీకు చేసినటువంటి కార్యం ఏదైతే ఉన్నదో అది నీ ఇంట్లో తెలియచేయి. అంత మట్టికే కాకుండా ఆ ప్రాంతమంతా కూడా తిరిగి యేసుక్రీస్తు వారు తనకు చేసిన అద్భుతమైన ఆశ్చర్యకరమైన కార్యమును ప్రకటన చేస్తున్నట్లుగా మనం చూస్తా ఉన్నాము. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నూతన సంవత్సరంలో మనము కూడా మొదటిగా మన కుటుంబము, ఒకవేళ నీవు రక్షణ పొందినట్లయితే నీ రక్షణను బట్టి నీ యొక్క రక్త సంబంధికులను, నీ యొక్క యజమాను కావచ్చు, నీ బిడ్డలు కావచ్చు, ఇంకా నీ గృహంలో ఉన్న వారందరి కొరకు నువ్వు ప్రార్థన చేసి వారిని మొదటిగా దేవుని సన్నిధానములో నడిపించాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఏ ఒక్కరూ నశించిపోవడం దేవుని చిత్తము కాదు. ఒక ప్రణాళిక కలిగి ఉండాలి. ఈ 2025వ సంవత్సరంలో నా కుటుంబము రక్షణ పొందిన కుటుంబముగా ప్రభువా మీరు చేయండి అని మనం ప్రార్థన చేసినట్లయితే మన ప్రార్థనను దేవాతి దేవుడు ఆలకించి అంగీకరించి మనము కోరినట్లుగా ప్రభువు అంగీకరించునుగాక. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ నూతన సంవత్సరములో మనం రెండవదిగా మనం గమనిస్తా ఉన్నాము, ఆయన ఎలాగైతే స్వస్థచిత్తుడై తిరిగి వెళ్ళి వారింటి వారికి అదేవిధంగా ప్రాంతమంతటి కూడా తనకు జరిగినటువంటి అద్భుతము ఆశ్చర్యకరమైన కార్యమును ఎలాగైతే సాక్ష్యమును చెప్పారో, నీ నా మన జీవితాల్లో కూడా మరి అనేకమైన అద్భుతములు ఆశ్చర్యకరమైన కార్యములు ప్రభువు జరిగిస్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి ఈ యొక్క నూతన సంవత్సరములో ఆయన పాదములు పట్టుకొని మనము గోజాడినట్లయితే ఆయన విడిచిపెట్టే దేవుడు ఎంత మాత్రమని కూడా కాదు. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఒకే ఒక మాట చెప్పి నేను ముందుకు వెళతాను. ఒకనొక రోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారు శిష్యులు ఆ మార్గంలో వెళతా ఉండగా ఊరికి వెలుపల మరి ఎవరుండేవాళ్ళంటే కుష్ఠరోగులు ఉండేవాళ్ళు. ఆ కుష్ఠరోగులు ఆ పొలాల్లోనూ ఆ పాళెములోనూ ఊరికి వెలుపలు ఉండేవాళ్ళు. అయితే యేసుక్రీస్తు వారు వెళుతున్న సమాచారం వారు గ్రహించారు, వచ్చేస్తారు. ఆ 10 మంది కుష్ఠరోగులు వచ్చేసి ప్రియమైన దేవుని బిడ్డలారా, వారి దేహములను వారికి కనబరుచుకున్నప్పుడు యేసు ప్రభు వారు చూశారు. ఆ 10 మందిని కూడా చూచి, మరి మీరు వెళ్ళి మీ దేహములను మీ యాజకునికి కనపరుచుకోనండి. హల్లెలూయా. మీ యాజకునికి మీరు వెళ్ళి కనబడండి అని చెప్పినప్పుడు వారు యేసుక్రీస్తు వారి యొక్క మాట విన్నారు. యేసుక్రీస్తు వారి యొక్క మాట విన్నారు. ఎందుకనంటే వారు కూడా అనేకమైనటువంటి పర్యాయములు యేసుక్రీస్తు వారి గురించి విని ఉంటారు. ఆయన స్వస్థపరిచే దేవుడు. హల్లెలూయా. ఆయన విడిపించగలిగిన దేవుడు, ఆయన నీతి మార్గములో నడిపించగలిగిన దేవుడు, ఆయన అద్భుతములు ఆశ్చర్యకరమైన కార్యములు జరిగించగలిగిన దేవుడు. ఆయన ఆ ఉన్నటువంటి బలహీనత బట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, వారి పాళెములోనికి వెళ్ళలేని పరిస్థితి, ప్రజలతో కలిసి నివాసం చేయలేని పరిస్థితి. వారు మనుషులకు ఎప్పుడైతే కనబడతారో వారు రాళ్ళు తీసుకుని కొట్టేటువంటి పరిస్థితి, ఆ రాళ్లతో కొట్టి చంపివేయాల్సిన పరిస్థితి. అయితే యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చారు కాబట్టి వారిని ఒకే ఒక్క మాట అన్నారు, మీరు వెళ్ళి యాజకుని కనబడండి అంటే వాళ్ళు నమ్మారు. హల్లెలూయా. నమ్మారు, విశ్వసించారు. వారు వెళుతూ ఉండగానే అద్భుతముగా ఆశ్చర్యకరమైన రీతిలో ప్రభు స్వస్థత వారు పొందుకున్నారు. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఇలాంటి ఎన్నో కార్యములు మన జీవితంలో జరగాలంటే రెండవదిగా మనము దేవుని యందు విశ్వాసం ఉంచాలి. వారు అనుకోలేదు, మన కుష్ఠరోగం అలాగే ఉన్నదే, ప్రభువేమో వెళ్ళమంటా ఉన్నాడు, యేసుక్రీస్తు వారు వెళ్ళమంటా ఉన్నాడు, అంటే వెళ్ళే లోపే ప్రభు మా పట్ల, నా పట్ల మరి ముఖ్యముగా తన అద్భుతమైన కార్యం ప్రభు చేస్తాడని నమ్మాడండి. హల్లెలూయా. వెళుతూ ఉండగానే, వెళుతూ ఉండగానే ఆశ్చర్యము, మరి దేహములు చూసుకున్నారు. అంతకు మునుపైతే చూసినప్పుడు అసహ్యం వేసేది, ఇంతకుముందు చూసినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా వారికి వారి అసహించుకునేటువంటి పరిస్థితి. వెళుతూ ఉండగానే, వెళుతూ ఉండగానే వారు స్వస్థత పొందుకున్నారు. ఆ వెళుతూ వెళుతూ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి ఏమన్నాడంటే, మనం వెళ్ళి మరలా యేసుక్రీస్తు వారికి వెళ్ళి కనబడదాము, మన దేహాన్ని కనబరుచుకుందాము అని అంటే అన్నారు, నువ్వు వెళితే నువ్వు వెళ్ళు కానీ మేము రామని దేవుని యొక్క సేవకుని దగ్గరికి వెళ్ళిపోయినట్టు చూస్తా ఉన్నాం. హల్లెలూయా. అయితే వచ్చాడు యేసుక్రీస్తు వారికి కనబడినప్పుడు మిగతా తమ్ముళ్ళు ఎక్కడంటే వారు వెళ్ళారయ్యా, మీరు చెప్పినట్లుగా అంటే నీవు కూడా వెళ్ళి ఒక గొప్ప సాక్షిగా మరి ఉండమని ప్రభు సెలవిచ్చారు. అతని ఆ యొక్క 10 మంది యొక్క జీవితాల్లో దేవాది దేవుడు నూతనమైన కార్యం జరిగించాడు. హల్లెలూయా. కాబట్టి మన జీవితాల్లో కూడా అలాంటి ఇంకా ఎన్నో అద్భుతములు, అంతకంటే ఆశ్చర్యకరమైన కార్యములు ప్రభు మన జీవితంలో జరిగించునుగాక. ఆమేన్. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నూతనమైనటువంటి కార్యములు, నూతనమైనటువంటి మరి అభిషేకముతో మనం నింపబడి నిత్యము ఆయన మార్గములో మనం నడిచినట్లయితే ఆయన మనలను విడిచిపెట్టే దేవుడు కాదు. అందుకని సంవత్సరములు జరుగుతుండగా ఆయన కార్యములు ఏం చేస్తాడండి? నూతన పరుస్తున్నాడు. నీ పట్ల నూతనమైన కార్యములు ఇంకా అనేకమైనటువంటి ప్రభు జరిగించాలంటే మొదటిగా మనము ధ్యానం చేసాము, నిత్యము ఆయన యొక్క లేఖనములను మనం ధ్యానం చేయాలి, ఆయన పాదముల చెంత మనము గడపాలి. ఎప్పుడైతే ఆయన సన్నిధానములో మనము మరి దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గములో నిలవక, అపహాసకులు కూర్చున్న చోటన కూర్చుండగా, యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించచ్చు, దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు వాడు ధన్యుడు కదండి. కాబట్టి నిత్యము సమృద్ధికరమైన కుటుంబముగా మన కుటుంబము ఉండాలంటే నిత్యమైన ధర్మశాస్త్రమును, దేవుని లేఖనములను మనం ధ్యానము చేసి ఆయన చిత్తానుసారమైన మార్గములో మనం నడిచినట్లయితే ఆయన మనలను విడువని దేవుడు. హల్లెలూయా. ఎడబాయని దేవుడు. అలాంటి కృప ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరం మోకరించండి.
అందరూ మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నీ అద్భుతమైన ఆశ్చర్యకరమైన కార్యములను ప్రభువా మా మధ్యలో జరిగించండి అని, నూతన పరచండి మీ కార్యములని. ఒక నిమిషం ప్రార్థన చేద్దామా? అందరూ కూడా నోరు తెరచి ప్రార్థన చేద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడ ఘనమైన తండ్రి, నీ వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఇప్పటివరకు మీ శ్రేష్టమైన వాక్కులను వినుటకు నాయన మీరు కృపనిచ్చారు. అయ్యా, మేము నిత్యము దివారాత్రము నీ యొక్క లేఖనములు ధ్యానం చేసే వారిగా మమ్మల్ని చేయండి ప్రభువా. నూతనమైన కార్యములు చేయండి ప్రభువా. మీ అభిషేకంతో నింపండి. ఈ నూతన సంవత్సరములో ప్రభువా నిత్యము మీ పాదముల చెంత గడిపే వారిగా మమ్మల్ని చేయండి. మొదటిగా మా కుటుంబము నాయన రక్షణ పొందిన కుటుంబముగా చేయండి ప్రభుని స్తోత్రాలు. ఎత్తబడిన వాక్యమునకు నీరు కట్టి ఫలింప చేయండి. మరొక నూతన దయా కిరీటము, నూతన సంవత్సరాన్ని ప్రభువా మీరు మాకు ఇచ్చారు. అందుని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ యొక్క 2025 సంవత్సరం అంతయు నమ్మకముగాను యథార్థముగాను నీ సన్నిధానములో గడిపే భాగ్యమును మీరు మాకు దయచేసి మీరే మహిమయు ఘనతయు ప్రభావములు పొందుకుంటారని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా.